ఆంధ్ర నుంచే కొనకాంక్షన్స్టర్ ఆంధ్ర కాంక్ష సన్యాసి నాయుడు శేఖర్ సుబాని మన తెలంగాణ నుంచి శివ నాగరాజు ఒక ఉమ్మని తీసుకుంటుంది నాగలక్ష్మి వీళ్ళు సిస్టమ్ వర్క్ రికార్డ్ రాయడం డబ్బా రేట్లు ఉంటారు వీళ్ళంతా వాళ్ళు వాళ్ళు కూడా పెట్టుకొని కావాలని నా వర్క్ ఆపుతారు ఎందుకు మేము ఇట్లా చేస్తాం నువ్వు ఎవరినైనా పెట్టుకు మేము చేయము దీన్ని అని లాక్ చేయడం ఏమైనా మంచిగా చూసుకుంటాను కదా మీరు మీరు గొడవపడి నా వర్క్ ఏమైనా చూస్తారు పై కట్టు కాదని జరిగిన అయినా కూడా వాళ్ళు మొండిగా పోయిలా నడబడేసి జనరు ఢిల్లీకి వెళ్తాము సర్లే వేరే ఒమర్పీసీని ఇంకో హరి కాన్స్టేబుల్ని పెట్టుకొని నడిపిస్తున్నా నడిపిస్తామంటే మేము చెయ్యము మేము చెయ్యము ఇంకోని చేయనియాము అని వాళ్ళని కూడా తిట్టడం హరస్మెంట్గా ఇదంతా కలిసి ప్లస్ వాళ్ళకు స్టేషన్ల దగ్గర అన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ చెరుతుంటారు వాళ్ళ బ్రదరు నమస్తే తెలంగాణ రిపోర్టరు రాము శరత్ ఇంటర్జెన్స్ కానిస్టేబుల్ శరత్ స్టేషన్లోకి వచ్చి శివనగరాజు సన్యాసి నాయుడు షేజ్ ఇలా పక్కన కూర్చొని స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ స్టేషన్ విషయాలన్నీ ఇంటర్జెన్స్ కానిస్టేబుల్ వాళ్ళ బెసి రాపిస్తారు అవన్నీ అబద్ధాలు కావాలని వీళ్ళే రాపిస్తారు ఈ విషయాలన్నీ సీఐ గారు చెప్తే సిఐ గారు కూడా నన్నే హరస్మెంట్ చేయడం వాళ్ళ మాట్లాడమే ఈ విషయాలన్నీ మళ్ళీ డిఎస్ గారికి ఒక రిపోర్ట్ రూపంలో డిఎస్ గారికి పెట్టిన పట్టించుకోలేదు సీఐ ఏమో చెప్తే పట్టించుకోలేదు నా మాట విన్నాడు అంతా చెప్పదు కానీ ఎవరంతా రెడ్ చేసి కదా సరీగా కానీ కూడా కూర్చోమని చెప్పకపో నీళ్ళు పెట్టించి మార్చి మాట్లాడదు ఈ విషయాలన్నీ కూడా నేను ఎస్పీఆర్ కానిస్టేబుల్ రిపోర్ట్ పెట్టినా పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది ఇప్పటివరకు దాని మీద యాక్షన్ లేదు గారు కూడా చెప్పిన చూద్దాం సార్ వచ్చినాక ఎస్పీఆర్ లీవ్లో ఉన్నాడు వచ్చినాక చేద్దాం వాళ్ళు ఏదో చేద్దాం సార్ కూడా అన్నాడు సార్ ఆ ప్రాసెస్ అయితే లేదని రోజు రోజు ఈ జరుగుతుంది సిఏ గారు చిన్న చిన్న వాటికి కూడా మెంబర్స్ ఇవ్వడం కావాలని క్లోజర్స్ పంపిస్తే చిన్న చిన్న కారణాలతో పిల్లలను పంపడం ఎన్నిసార్లు మా సర్వీస్ పంపించిన చిన్న చిన్న కూడా రిమార్క్స్ పెడుతూ రిటర్న్ పంపుతా ఉన్నారు నాకు అర్థమైంది మీరు కావాలనే హెరస్మెంట్ చేస్తారు అలాగే బయటికి నేను పాస్ సార్ పెట్టుకుందాం అనుకున్నా ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి డిలే అవుతుంది ఈ డిలే ప్రాసెస్లో ఈ హెరస్మెంట్లే ఎక్కువ అవుతుంది కాస్ట్ షూస్ అందరూ ఆంధ్ర కాళందరూ కూడా దిగబడము స్టేషన్లో ఉన్న ఏడు ఏకాశాలు ఏసై అసలు వాళ్ళకి మర్యాద ఇవ్వకపోవడం నాకు చెప్పడం అని మరబడు ఇది ఇప్పటి నుంచి కాదు మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాగే ఉంది వచ్చిన ఎస్సేలను వాళ్ళు గ్రూప్లో పెట్టుకోవడం వాళ్ళు చెప్పినట్టే నడవాలి ఎస్ఐ ఎస్ఐ సొంతంగా నడవడానికి లేదు ఎస్ఐ సొంతంగా చెప్తాను వీళ్ళు పని మానేస్తారు పైన అవుతుంది పైన ఆఫీస్ వాళ్ళు ఎస్ఐ గారి అంటాడు మళ్ళీ మమ్మల్ని బతలాడుకోవాలనే ఉద్దేశం వాళ్ళకి వాళ్ళు చాలా రాంగ్ రాంగ్ పోతుండ వాళ్ళకి ఇట్లా చేయడం తప్పు అంటే ఇప్పుడు నా మీద ఎట్లాంటివి చెప్తున్నా కూడా చాలా ఉన్నాయి కొన్ని చెప్పాక ఇది జరిగింది ಓಕೆನಾ ಬಸ್ ಶ್ರೀಣ್ಣ ಅಂತ ಎನಕೇನು ಅಂತ ಹಾಂ ಅಂತ ತ್ಯಾಂಕ್ ಯು